హాయ్ ఎవ్రీవాన్, మేమైతే పత్తి చేనికి రెండోసారి మందు వేస్తున్నాం. ఒక దగ్గర చిన్నగా, ఒక దగ్గర పెద్దగా ఉంది పత్తి అయితే. అన్నీ ఒకేలాగా లేవు. చూడండి, ఇవన్నీ చిన్నగా ఉన్నాయి. అటు సైడ్ అయితే చాలా పెద్దగా ఉంది. ఈ మందు ఎలా వేయాలో మాకు కూడా అర్థం కావట్లేదు. చిన్నగా ఉన్న సైడ్ అయితే కొంచెం ఎక్కువ వేస్తున్నాం మందు, పెద్దగా ఉన్న సైడ్ అయితే కొంచెం తక్కువ వేస్తున్నాం. చూడండి, గడ్డి మొన్ననే తీసినాం, మళ్ళీ గడ్డి అయింది ఇక్కడైతే. ఇదేం చేనులో మాకైతే అర్థం కావట్లేదు. మొన్ననే తీసినాం వర్షానికంటే ముందు. ఈ వర్షం చేయబట్టి కావచ్చు నీళ్ళన్నీ అక్కడ నుండి వచ్చినాయి. ఓ ఇక్కడ నుండి వచ్చినాయి. ఒర్రెలు అయితే పట్టినాయి. ఈ ఒర్రెలకి వెళ్ళి అటు కిందికి వెళ్ళినాయి. గడ్డి అయితే చాలా మొలిసింది. ఈ ప్లేస్లోనైతే చాలా చిన్నగా ఉన్నాయి చెట్లు అయితే. అటు సైడ్ అయితే పెద్దగా ఉన్నాయి. నేను ఇంకా నాతో పాటు ఇద్దరు వచ్చిర్రు, మందు వేస్తున్నాం. మొగులైతే మళ్ళీ అయింది. ఇప్పటికే చాలా లేట్ అయిందంట మందేసుడు, అందుకే ఈ వర్షం ఉన్నా కానీ వచ్చినాం. ఆల్రెడీ వేసిన తర్వాతనే వెంటనే కరిగిపోతుంది. చూడండి, ఈ పత్తికైతే పత్తి చెట్టుకి చాలా గ్యాప్లోనైతే వేస్తున్నాం, దగ్గర అయితే వేస్తలే, ఎందుకంటే మళ్ళీ వర్షం పడితే చెట్టు పోతుందని. చూడండి, అక్కడ చెట్టు ఉంటే ఇక్కడ వేస్తున్నాం. ఆకులంతా రెడ్ కలర్లో అయినాయి, ఈ నీళ్ళు వల్లనే కావచ్చు ఇలా వచ్చింది కాలువ. అందుకే ఈ నీళ్ళన్నీ ఎక్కువ ప్రెషర్ తోటి రావడం వల్ల ఆకులన్నీ రెడ్ కలర్లో అయినాయి. ఈ ప్లేస్ మందమే అయినాయి, వేరే సైడ్ అయితే బాగానే ఉంది. మా వారైతే సంచులు మోస్తుండు, తీసుకొచ్చి ఇక్కడ వేస్తుండు. అక్కడ ట్రాక్టర్లో తీసుకొచ్చినాం బాగానే బస్తాలు తీసుకొచ్చి లేని దగ్గర వేస్తుండు. చూడండి, ఇదైతే మా పత్తి చేను, 4 ఎకరాల పత్తి చేను. అక్కడి నుండి ఇక్కడి వరకు అయితే ఉంది, కానీ ఒకేలాగా లేదు, నాలుగు రకాలుగా ఉంది. చిన్నగా, మరీ చిన్నగా, పెద్దగా అలా ఉంది. చూడండి, ఏదో అలా చేస్తున్నాం. కాయలు కూడా పట్టినాయి, కానీ ఇలా రెడ్ కలర్లో అవుతుంది, ఎందుకో తెలియట్లేదు. మందు కూడా స్ప్రే చేసినాం, అయినా రిజల్ట్ ఏం రాలేనట్టుంది. ఇక మందు అయితే వేస్తున్నా. ఇది మందు తొందరగానే కరిగిపోతుంది. యూరియా ఇంకా డిఏపియో ఏదో కలిపాం, బ్లాక్ కలర్లో ఉంది. నేను అవి బస్తాలు ఏంటియో మీకు చూపెడతా. ఇవాళ అయితే ఇదే వర్క్ ఉన్నది, ఇదే వర్క్ చేయాలి.
అయింది. ఆ దూది మళ్ళీ అడిగి ఎన్నిసార్లు చెప్పినా అంతే.
నీళ్ళ వదులు పైపు
తే పైపు ఎక్కడిదిరా?
ఇప్పుడు కంప్లీట్ అయింది. వర్షం పడ్డది, చెట్ల మీద అన్ని వాటరే ఉన్నాయి. కాసేపు వెయిట్ చేసి మందైతే వేసాం. చూడండి ఎంత బాగుందో మా చేను అయితే. ఇది మడికట్టు, అందువల్లనే ఇంత పెద్దగా ఉంది. ఇంతకుముందు ఫస్ట్ చూపెట్టిన కదా, అది చిన్నగా ఉంది. అది వాటర్ ఉండడం వల్ల పెద్దగా చిన్నగా ఉంది. కానీ ఇది ఒకే సైజులో ఒకే మాదిరిగా ఉంది. మందు పెద్దగా ఉండడం వల్ల ఆకుల పైన పడ్డది, కానీ వర్షం పడడం వల్ల నీళ్ళతోటి కిందికి వెళ్తుంది. అదే ఎండలో వేసినామనుకో ఈ ఆకంతా మాడిపోతుంది. వర్షం అయితే మేము వేస్తూ ఉండగానే పడ్డది, అయినా కానీ వర్షంలోనే వేసాం. చూడండి, చెట్ల మీద వాటర్ అయితే చాలా ఉన్నాయి. ఇది ఆల్రెడీ పెద్దగానే ఉందని కొంచెమే వేసాం మందు. ఈ రోజుకైతే మందు వేయడం కంప్లీట్ అయింది. ఇంకా వేరే చేనులో ఉంది మందు వేయడం.